అనసూయ శంఖ చెట్టు అనసూయ అని వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళ అమ్మ జైలుకి పోయిన తర్వాత వచ్చిండ్రు. జైలుకి పోయి వచ్చి నా ఇంట్లో ఉండి మమ్మల్ని, మా ఆయన పోయిండు, మా ఆయన పోయి అంత డబ్బులు కనుక ఆయన తీసుకున్నాక ఆయన గుండె పగిలి ఆయన పోయిండు. నన్ను నన్ను వచ్చి ఒక టిప్పలు పెట్టి భార్గవాడు మళ్ళా లక్ష్మీపురంలో చోటు రాపించుకున్నాడు. ఇల్లు నవీన కుమార్ రాపించుకున్నాడు. ఎలగందుల నవీన కుమారు, ఎలగందుల భార్గవ్ రాపించుకున్నారు. ఇద్దరు చెర ఒకటి రాపించుకొని నన్ను బెదిరించి నేను మాట్లాడితే పెట్రోల్ పోసి తగలబెడతాను అన్నాడు. లేకపోతే ఎవరు లేని చూసి గొంతు పిసికి చంపుతున్నాను అన్నాడు. నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొడతాను అని అన్నాడు. అసలు నా ఆస్తి డబ్బు సొమ్ము ఏమీ లేకోకుండా చేసిండ్రు. చేసిపోయిండ్రు. రెండు సంవత్సరాల నుంచి నన్ను బాధ పెడతా ఉన్నారు. ఏం చూడట్లేదు, ఫోన్లు కూడా చేయట్లేదు, ఏది చేయట్లేదు అని. వాళ్ళు ముగ్గురు కూడా నల్లమ్ములు కూడా, పెద్ద ఆయన కూడా అమెరికాలోనే ఉంటాడు, రెండోడు అమెరికాలోనే ఉంటాడు, చిన్నోడు హైదరాబాద్లో ఉంటాడు, ముగ్గురు ఉంటాడు. నా తల్లి హైదరాబాద్లోనే ఉంటుంది. తల్లి అక్కడ జైల్లో ముందుగల ఖమ్మంలో అరెస్ట్ అయింది పోలీస్ స్టేషన్లో. ఆడ నుంచి మళ్ళీ హైదరాబాద్లో కూడా అరెస్ట్ అయింది. అక్కడ కూడా ఆడ నుంచి అబుదాబి జైల్లో పోయింది. జైలుకు పోయిన తర్వాత కొడుకులు నాకు ఆడికి పంపించి మా చెల్లె బిడ్డ మనవాళ్ళు, మా చెల్లె మా చెల్లె మనవాళ్ళు, మా చెల్లె బిడ్డ కొడుకులు, నాకు కొడుకులు లేరు, ఎవరు లేరు. ఇదే వాళ్ళు వచ్చి ఇంటి మీద ఉండి నన్ను అంత డబ్బు ఆ సొమ్ము మొత్తం తీసుకొని ఇప్పుడు నన్ను ఏడిపించి నన్ను ఆగం చేస్తుండ్రు. నేను ఏం చేయాలో నాకు ఎటు తోయక కలెక్టర్ గారు కూడా సన పోయి ఇచ్చొచ్చిన కాగితాలు సంతకం పెట్టి ఇచ్చొచ్చింది. ఇక్కడికి వచ్చిన ఏడగా ఇచ్చిన ఏం చేయాలో నాకు ఎటు తోయట్లేదండి. నాకు చెప్పండి మీరే, నాకు న్యాయం చేసి కూర్చోండి. నన్ను ఏం చేస్తారో చేయండి. నేను అంత మొత్తం ఆస్తి గీస్తి మొత్తం తీసుకొని నన్ను బయటికి వెళ్ళగొడుతుండ్రు. ఇంట్లో ఉండనియట్లేదు, చేస్తుండ్రు. వాళ్ళ ముగ్గురు కొడుకులు తల్లి అసలు ఫోన్లు చేయట్లేదు, ఏది చేయట్లేదు. లేదు ఫోన్ చేసి నేను ఫోన్ చేసినా ఎత్తట్లేదు ఎవరు ముగ్గురు వాళ్ళు. నేనేం చేసానో నాకు తెలియక ఎక్కడికి వచ్చినా నన్ను ఏదైనా న్యాయం గౌరవం కలెక్టర్ గారికి ఒక లెటర్ ఇచ్చిన, ఇక్కడ లెటర్ ఇస్తున్నా. నన్ను ఏం చేస్తారో చేయండి మంచిగా. నా ఇల్లు వాకిలి నా చోటు నాకు ఇప్పియండి. నా ఇంట్లో నేను పడి చేస్తా. మా ఇల్లు కష్టపడి సంపాదించుకున్నా నేను.
అంత పని చేసి కూలి నాలి చేసి మాదుగాకంత గుట్టలలో మోదుగున్న గుట్టలలో ఆకులు మోసి అన్ని చేసి తీసుకొచ్చి సంపాదించుకున్నాను. అన్ని ఏమి లేకుండా, నగలు లేకుండా, డబ్బు లేకుండా, ఏది లేకుండా చేసి ఇల్లు కూడా లేకోకుండా నన్ను బెదిరించి ఇల్లు రాపించుకున్నారు, చోటు రాపించుకున్నారు. ఏది లేకుండా ఇప్పుడు నన్ను వదిలేసి పోయిండ్రు. మీరు ఏం చేస్తారో న్యాయం కోరండి నాకు. నా ఇల్లు, నా వాకిలి, నా చోటు నాకు ఇప్పియండి. మీ దండం పెడతాను.